యాక్చువల్గా మీరు ఒక సైకలాజికల్గా ఒక యాంగిల్లో మాట్లాడారు.
ఓకే,
సో మీరు మాట్లాడుతున్నప్పుడు నాకు ఇంకొక యాంగిల్ మైండ్లోకి వచ్చింది, అది నేను చెప్తా.
చెప్పండి చెప్పండి.
సాధారణంగా మీరు అన్నట్టు యానిమల్స్ తమ సర్వైవింగ్ కోసం అటాక్ చేస్తూ ఉంటాయి.
కరెక్ట్.
మనిషి తన సర్వైవింగ్ కోసం కన్నా కూడా తనలో ఉండే ఒక కోరిక, తనలో ఉండే ఒక ఆశ, రైట్? ఇప్పుడు చాలామంది చూడండి, మర్డర్స్ దగ్గరికి వెళితే చాలా సందర్భాలలో ఆస్తి తగాదాలు అంటారు.
అవును,
అంటే డబ్బు కోసం ఆశించి కన్న తండ్రినే చంపేస్తాడు. అమ్మ వాడు తాగడానికో లేకపోతే ఇంకో దానికో మనీ ఇవ్వలేదనో, లేకపోతే చేతి గాజులు ఇవ్వలేదనో, కమ్మలు ఇవ్వలేదనో అవి తీసుకోవడం కోసం తల్లిని చంపేసి తీసుకున్న ఉన్నాయి. అంటే ధనాపేక్ష, మనీ.
ఉన్నారు.
అండ్ ఒక అమ్మాయిలో వాడి ఆలోచన బట్టి తన యొక్క లస్ట్ తీర్చుకోవడం కోసం అమ్మాయిని చంపేస్తున్నవి చూసాం.
అవును,
అంటే ఏదో ఆశిస్తున్నాడు మనిషి, అది డబ్బు కావచ్చు, లస్ట్ కావచ్చు, ఇంకోటి ఏదో కావచ్చు. దానివల్ల కూడా ఎక్కువగా మనం ఇవి చూస్తూ ఉన్నాం, కాదంటారా?
కరెక్ట్, 100%. ఇప్పుడు మీరు అన్నట్టుగానే కోరిక అన్నారు. మనిషి యొక్క కోరిక ఏంటి యాక్చువల్గా? Ultimate goal of human being గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది, చాలా ఉంటాయి. ఒక కోరిక అవగానే ఇంకోటి వస్తూ ఉంటుంది.
అంటే కోరికలు జనరల్గా ఏంటంటే మన మైండ్లో ఉన్నది కోరికలు అనగానే మనకు అపరిమితం అనుకుంటాం. కోరికలు అనేవి ఎప్పుడు అపరిమితం కాదు.
ఓకే,
అన్లిమిటెడ్కి అన్కౌంటబుల్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, సముద్రంలో ఎన్ని చేపలు ఉన్నాయి అనే దాని గురించి వెళ్తే మన టాపిక్ డైవర్ట్ అయిపోతున్నట్టుంది.
మీరు చెప్పండి.
ఓకే, అన్లిమిటెడ్కి అన్కౌంటబుల్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, సముద్రంలో ఎన్ని చేపలు ఉన్నాయంటే అన్లిమిటెడ్ అంటారా, అన్కౌంటబుల్ అంటారా?
అన్కౌంటబుల్,
అన్కౌంటబుల్.
రైట్,
ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయంటే అన్లిమిటెడ్ అంటారా, అన్కౌంటబుల్ అంటారా?
అన్కౌంటబుల్.
Because మనకి we do not have an ability of counting అంతే. మనకి డిజైర్స్ అనేవి అన్లిమిటెడ్ కాదు, లిమిటెడ్గానే ఉంటాయి. నిజంగా మనం డిజైర్స్ అన్లిమిటెడ్ అనుకుంటే కనుక ఒక పెన్ను బుక్ తీసుకుని రాస్తే మహా అయితే 200-300 మించి రాయలేం. 100 అనుకున్నా ఒక లిమిట్ ఉంటుంది, 1000 అనుకున్న ఒక లిమిట్ ఉంటుంది, 10,000 అయినా ఒక లిమిట్ ఉంటుంది, 1 lakh అయిన లిమిట్ ఉంటుంది. సో అన్నిటిని పక్కన పెడితే మనిషి యొక్క అల్టిమేట్ డిజైర్ ఏంటంటే happiness. Happiness is the ultimate desire of every human being. అది ఆడ మగ అని ఉంటుంది.
Okay,
మిమ్మల్ని అడిగాను, మీరు do you want to be happy అంటే ఏమంటారు? ఎస్ అని అంటారు. నన్ను అడిగినా ఎస్ అని అంటారు. మీ యొక్క కెమెరామెన్ ఉన్నారు, ఆయన అడిగినా ఎస్ అని అంటారు. మీ చైర్మన్ గారిని అడిగినా అదే అంటారు, మన సీఎం గారిని అడిగినా అదే అంటారు, పిఎం గారిని అడిగినా, ఈవెన్ ఒక బెగ్గర్ని అడిగినా నువ్వు do you want to be happy అంటే హ్యాపీ అని అంటారు. మనం ఏ రూపంలో ఉన్నా, ఏ కల్చర్లో ఉన్నా, ఏ ఉన్నా అల్టిమేట్గా మనం ఏం పొందాలనుకుంటున్నాం అంటే we want to be happy. That is the ultimate goal of human being. ఆ హ్యాపీనెస్ని మనం ఎలా పొందాలనుకుంటున్నాం అంటే ఇందాక మీరు అన్నారు కదా, ఆస్తి ద్వారా. మెయిన్గా మన మైండ్లో ఏంటంటే హ్యాపీనెస్ కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో మొదటిది ఏంటంటే రెండు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం. ఒకటి మనీ, రెండు పవర్. డబ్బులు ఉంటే హ్యాపీగా ఉంటామని 99% ఆఫ్ the పీపుల్కి ఉన్న మైండ్లో ఎజంప్షన్ అన్నమాట.
డబ్బులుంటే సుఖంగా ఉంటాం, కానీ ఆనందంగా ఉంటాం అనేది గ్యారంటీ ఇవ్వలేము.
రైట్. చాలా మందికి సుఖానికి, ఆనందానికి, సంతోషానికి డిఫరెన్స్లు తెలియవు.
తెలియదు, డిఫరెన్స్ లేదు. ఎక్కువ డబ్బులుంటే
ఒక రకంగా అడిగితే నన్ను అడిగినా నేను కూడా చెప్పలేను.
ఎక్కువ డబ్బులుంటే ఎక్కువ సుఖం, ఎక్కువగా ఆనందంగా ఉంటాం అనుకోండి. ఎక్కువ డబ్బులుంటే ఎక్కువ సుఖంగా ఉంటాం, ఎక్కువ ఆనందంగా అయితే ఉండలేం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, మీకు పెద్ద ఇల్లు ఉంది, కోటి ఆస్తి ఉంది, పెద్ద ఇల్లు కట్టుకుంటారు, ఏసీ ఇల్లు ఉంటుంది, సెంట్రలైజ్ రూమ్ ఉంటుంది. కానీ మీ ఇంట్లో మీ హస్బెండ్తో పిల్లలతో గొడవ అయింది, హ్యాపీగా ఉండగలుగుతారా? నిజంగా డబ్బులు ఉన్న వాళ్ళే హ్యాపీగా ఉండాలంటే డబ్బు ఉన్న వాళ్ళే హ్యాపీగా ఉండాలి. ఎగ్జాంపుల్, మన ఇండియాలో రిచెస్ట్ పర్సన్ ఎవరు? ముఖేష్ అంబానీ. వాళ్ళ అబ్బాయి అనంత్ అంబానీ ఉన్నారు. Can you say that he is happy?
No.
No. అతనికి అన్ని కొన్ని కోట్లకు అధిపతి, ఏసీలో పడుకోవడానికి అతనికి ఇది లేదు, because of health issue. So నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనిషి యొక్క జీవన గమ్యంలో అల్టిమేట్గా కావాల్సింది హ్యాపీనెస్. కానీ దాన్ని పొందడం కోసం రకరకాల వీటికి మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. అందులో ఒకటి ఏంటంటే డబ్బు మీద వ్యామోహం. దానివల్ల ఏంటంటే మనం చూస్తున్నాం కదా, చిన్న చిన్న ఇష్యూస్ కోసం అమ్మ నాన్న చంపేయడాలు, లేకపోతే తల్లిదండ్రుల మీద గొడవలు పెట్టుకోవడాలు, లేకపోతే ఆస్తుల కోసం తగాదాలు. సో డబ్బు కోసం we are running for those things అన్నమాట.
ఇప్పుడు for example West Bengal issue గురించి మాట్లాడదామండి.
ఎస్ అండి.
లేకపోతే ఎక్కడైనా అత్యాచారాలు చేయడం, అఘాయిత్యాలు చేసేటప్పుడు ఇన్ జనరల్గా ఆ క్రిమినల్స్ ఉంటారు కదా, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటారు? ఆ టైంలో ఎస్పెషలీ ఎట్లా పరిగెడుతుంది వాళ్ళ మైండ్?
అంటే బేసికల్గా మనం ఈ మర్డర్లు మానభంగాలు చేసేవాళ్ళు 90% they are not criminals. Criminals కాదు వాళ్ళందరూ. చూడు, మనం మన రీసెర్చ్ చూసినా కూడా చాలామంది ఏంటంటే 80-70% అంటే నోన్, అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, వాళ్ళు నమ్మించి ఇది చేసి మోసం చేసి ఆ ట్రస్ట్ని బేస్ చేసుకుని వాళ్ళ తర్వాత దాని మీద ప్రేరేపితమయ్యి దాన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడు మనం మొన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే అన్నోన్ పర్సన్,
మన పక్కనే ఉంటారు వాళ్ళందరూ క్రిమినల్స్ కాదు.
వాళ్ళెవరూ క్రిమినల్స్ కాదు చెప్పాలంటే. సో ఈ మైండ్ సెట్ గల కారణాలు ఏంటంటే ఇందాక అనుకున్నాం కదా. సో దేనికి రూట్ కాజ్ ఎక్కడి నుంచి వస్తుందంటే, మొదటి రూట్ కాజ్ చాలా చెప్పొచ్చు, అందులో మెయిన్ కావాల్సింది ఎడ్యుకేషన్.
ఓకే.
మనిషికి కావాల్సింది ఎడ్యుకేషన్. ఇప్పుడు సృష్టిలో చాలా ప్రాణులు ఉన్నాయి, అన్నిటికీ ఎడ్యుకేషన్ అవసరం లేదు. ఒక మనిషి యొక్క లైఫే ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అయ్యింది. ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రోజులో మనకి ఎడ్యుకేషన్ ఎలా ఉందంటే టెక్నికల్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఉంది, కానీ వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఎక్కడా లేదు. Point number 1. Technical education, for example, మన దగ్గర ఒక నైఫ్ ఉందనుకోండి, కత్తి. కత్తి దేనికోసం వాడాలి మనం?
దేనికోసమైనా వాడచ్చు, ఉల్లిపాయలు తరగడానికి వాడచ్చు, మెడకాయ తరగడానికి వాడచ్చు.
ఉల్లిపాయలు తరగడానికి వాడతాం, ఆర్ ఒక ఆపరేషన్ సర్జరీ కోసం వాడచ్చు. మూడోది ఒకరు చంపడానికైనా వాడచ్చు. ఎలా వాడాలనేది కత్తి డిసైడ్ చేస్తుంది, మనం డిసైడ్ చేయాలా?
మనం డిసైడ్ చేయాలి.
అది ఎక్కడి నుంచి వస్తుంది? ఎడ్యుకేషన్ వాల్యూస్ నుంచి రావాలి, అంటే ఎథిక్స్ నుంచి రావాలి. అది ఒక కత్తి ఉంది, కత్తితో వెజిటబుల్స్ కట్ చేయొచ్చు, ఆపరేషన్ చేయొచ్చు, ఒక మనిషిని చంపొచ్చు. ఎవరు డిసైడ్ చేస్తారంటే అది మనిషి డిసైడ్ చేసుకోవాలి, కత్తి డిసైడ్ చేయలేదు.
ఫేస్బుక్ ఉంది, పర్పస్ ఆఫ్ ఫేస్బుక్ ఏంటి? అదే ఇన్స్టాగ్రామ్ కానీ సోషల్ నెట్వర్కింగ్. మనం ఏం చేస్తున్నాం? చాటింగ్ చేస్తున్నాం, చీటింగ్ చేస్తున్నాం, రెండు అవుతున్నాయి కదా. అంటే చాటింగ్ చేయాలా చీటింగ్ చేయాలనేది ఎక్కడి నుంచి పుట్టుకొస్తుంది? మన ఆలోచన విధానం, దానికి సోర్స్ ఏంటి? ఎడ్యుకేషన్. అంటే ఎడ్యుకేషన్ అంటే స్కూల్కి వెళ్ళడం అనే కాదు, పేరెంటింగ్ నుంచి కూడా వస్తుంది.
ఎస్.
అలాగే యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో ఒక బాంబు ఎలా తయారు చేయొచ్చు అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే ఒక పర్సనల్ డెవలప్మెంట్, లేకపోతే ఒక మనిషిని ఒక పాజిటివ్ పేరెంటింగ్ ఎలాగని దాని మీద కూడా అప్లోడ్ చేయొచ్చు. ఏదో అప్లోడ్ చేయాలని ఎవరు డిసైడ్ చేస్తారు? మనం డిసైడ్ చేసుకో. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే education. We want right education. ఈ రోజుల్లో స్కిల్ బేస్డ్ మీద ఎడ్యుకేషన్ మీద ఉన్నంత ఫోకస్ ఎడ్యుకేషన్ సిస్టంలో లేదు. వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ మీద రావాలి.
ఇప్పుడు ఎడ్యుకేషన్ అంటే ఉదయాన్నే 8:30కి బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్ళడాన్ని ఎడ్యుకేషన్ అంటారా?
అది ఎడ్యుకేషన్ అనలేవు. ఎడ్యుకేషన్ ఉంది అందుకే చెప్తాం కదా, ఈ రోజుల్లో మనకు ఉన్నదంతా కూడా స్కిల్ బేస్డ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మొబైల్ ఉందండి. మొబైల్ ఎలా డిజైన్ చేయడం అనేది స్కిల్ అంతే కదా. మీరు తయారు చేయగలరా? లేదు, స్కిల్ ఉండాలి. ఇది ఎందుకు అనేది వాల్యూ, సింపుల్ అంతే కదా.
రైట్.
ఎలా తయారు చేయడం అనేది స్కిల్ అనుకుంటే మొబైల్ ఎందుకు అనేది వాల్యూ. కత్తిని తయారు చేయడం స్కిల్, మీరు కత్తిని తయారు చేయగలరా? చేయలేరు. ఎలా వాడాలో తెలుసుకోవడం అనేది మనకు సంబంధించింది. సో స్కిల్ ఎక్కువ ఇప్పుడు చూసుకునే మొబైల్ కానీ సాఫ్ట్వేర్ టెక్నాలజీ ఇవన్నీ కూడా మనం నేర్పించి చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది అంతా కూడా స్కిల్ని ఎలా డెవలప్ చేసుకోవాలనే దాని మీద ఫోకస్ చేస్తుంది కానీ వాల్యూ మీద ఎక్కడ డెవలప్ చేయట్లేదు. అంటే హ్యూమన్ బీయింగ్ కంప్లీట్గా డెవలప్ అవ్వాలంటే ఇంటెలిజెంట్ కోషంట్తో పాటుగా emotional quotient and social quotient ఈ మూడు అనేది ప్యారలల్గా డెవలప్ చేయాలి. చిన్నప్పటి నుంచి రావాలి, అది పేరెంటింగ్ నుంచి వస్తుంది. సో ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ ఈ రోజులు ఎలా అయిపోయిందంటే పాయింట్ నెంబర్, ఇలాంటి బిహేవియర్స్, యాంటీ సోషల్ బిహేవియర్స్ కానీ, మర్డర్ చేయాలని ఆలోచన కానీ, మానభంగాలు చేయాలని ఆలోచన ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే ప్రాపర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లేకపోవడం, ఫస్ట్ పేరెంటింగ్ స్టైల్ అవ్వచ్చు, సోషియో కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు. ఆ థాట్ ఎందుకు వస్తుంది మైండ్? Because of thought కదా. Is getting some thought, నేను ఒకరిని హార్మ్ చేయాలి, మర్డర్ చేయాలి, మానభంగం చేయాలి. ఎందుకు వస్తుంది థాట్ అనేది ఏంటంటే we do not have a proper ethics or proper values in the education system. అంటే చిన్నప్పటి నుంచి అది వస్తూనే ఉంటుంది. ఒక రోజులో వచ్చేది కాదు, ఓవర్ the night అయ్యేది కాదు. ఈరోజు నేను మాట్లాడిన వినేసి అందరూ మారిపోతారని కాదు. అది బై బర్త్ నుంచి మనకి పేరెంటింగ్ స్టైల్ నుంచి కూడా రావాలి.